దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు ఈ దినమంతా మనలను కాచి కాపాడి నడిపించునుగాక. ఈ పూట దేవుడు మనకు ఒక ఉన్నతమైన వాగ్దానాన్ని అనుగ్రహించి ఉన్నారు. ఈ పూట దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న మాట ఏదనగా, మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును అనే మాట. ఈ మాట దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట రాయబడింది. ఇక్కడ అద్భుతమైన ఒక భరోసా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. యూదా ప్రజలతోనూ యూదా రాజుతోనూ చెబుతున్న మాట. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చూస్తే గనక భయంకరమైన శత్రు సమూహం వారిని చుట్టి ముట్టి ఉండగా దేవుడిస్తున్న ఒక ఉన్నతమైన భరోసా ఏంటో తెలుసా? మీరు భయపడకండి, జడియకండి, ఈ యుద్ధము మీరు కాదు నేనే చేస్తాను అని చెప్పి దేవుడు ఓ భరోసా ఇస్తున్నారు. ఇలా భరోసా ఇవ్వడానికి కారణం ఏంటి? సర్వశక్తిమంతుడైన దేవుడే ఇంతటి భరోసా ఇస్తే ఇంకా భయం ఏదైనా ఉందా? ఇంకా ఆందోళన చెందవలసిన అవసరం ఏదైనా ఉందా? లేదే. ఇంతటి అద్భుతమైన భరోసా ఇవ్వడానికి కారణం దేవుడు ఊరకనే ఇవ్వట్లేదు. ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తే గనక ఆ అధ్యాయాన్ని పరిశీలన చేస్తే ఇంతటి భరోసా ఇవ్వటానికి ముందు కొన్ని కార్యాలు జరిగినాయి. అవేమనగా, యెహోషాపాతు తన మనసు నిలుపుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. మాత్రమే కాదు, యూదావారందరికీ ఉపవాస దినమును ప్రతిష్ఠించి చాటించి ఉపవాసం ఉండమని చెప్పారు. మాత్రమే కాదు, యెహోషాపాతు రాజు అందరి ఎదుట నిలబడి వాగ్దానాలు ఎత్తిపట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, మా శక్తి సరిపోదు, మీరే కార్యమును జరిగించాలని ప్రార్థన చేశారు. అలాగే ఇక్కడ నాకు బాగా నచ్చిన మాట, నన్ను ఆకర్షించిన మాట ఏమిటో తెలిసి ఈ అధ్యాయంలో ఆ ప్రార్థన ముగించిన తర్వాత అక్కడున్న ప్రజలను గమనిస్తే పురుషులు, స్త్రీలు, పిల్లలు, శిశువులు అందరూ కుటుంబ సమేతంగా యెహోవా సన్నిధిని నిలవబడి ఉన్నారంట. దేవుని సన్నిధిలో నిలవబడే వారి పక్షాన, దేవుని సన్నిధిలో నిలిచే వారి పక్షాన తప్పకుండా దేవుడు ఈ భరోసా ఇస్తారు. కుటుంబ సమేతంగా నిలబడాలి. చాలాసార్లు చాలామంది కుటుంబ సమేతంగా దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. పురుషులు వస్తే స్త్రీలు స్త్రీలు రాలేకపోతున్నారు, స్త్రీలు వస్తే పిల్లలు రాలేకపోతున్నారు. అలా కాదు, అందరూ ఆయన సన్నిధిలో నిలవబడితే యుద్ధం దేవుడు జరిగిస్తాడు. ఎంత అద్భుతమైన మాట! మన పక్షాన దేవుడే యుద్ధం జరిగిస్తే మన మీద గెలవగలిగిన సమస్య ఏదైనా ఉన్నదా? శ్రమ ఏదైనా ఉన్నదా? ఈ లోకంలో ఏదైనా మన మీద జయం పొందగలదా? ఈ రోజున ఎందుకు ఓటమి చెందాలి? గెలుద్దాం, దేవుడే మన పక్షాన యుద్ధము చేయుచుండగా. ఆమేన్, ఆమేన్.